హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. స్కూళ్ళు రీఓపెన్ అయ్యాయి 12 తారీఖు నుండి. పిల్లలందరూ హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఒక నెల రోజులు ఇళ్ళ దగ్గర ఖాళీగా కూర్చొని సెలవుల్లో చక్కగా చుట్టాల ఇళ్ళకి, అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి, తాతగారు వాళ్ళ ఇళ్ళకి, నానమ్మ వాళ్ళ ఇళ్ళకి పిల్లలు వెళ్ళి ఎంజాయ్ చేసుకొని వచ్చి పల్లెటూర్లకు వెళ్ళేవాళ్ళు పల్లెటూర్లకు వెళ్ళి వచ్చి, చుట్టాల ఇళ్ళకి వెళ్ళేవాళ్ళు, అలా ఇలా పెళ్ళిళ్ళకి పేరెంటాలకి అమ్మలతో నాన్నలతో వెళ్ళేవాళ్ళు. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేసుకుని నెల రోజులు హ్యాపీగా ఉండి మళ్ళీ స్కూళ్ళు రీఓపెన్ అయ్యేటప్పటికి వాళ్ళకి కొంచెం అంత బాధగా ఉంటుంది, మళ్ళీ ఒక పక్క సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఒక క్లాసు నుండి ఇంకో క్లాస్కి వెళ్తున్నారు కదా పిల్లలు, పై క్లాస్కి వెళ్తున్నారు కదా పిల్లలు పాస్ అయ్యి, అందుకని హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. ఒక పక్కేమో అబ్బా మళ్ళీ బళ్ళు తెరిచారా, మళ్ళీ స్కూల్కి వెళ్ళాలి <laughs> అనిపిస్తుంది పిల్లలకి. అది 2 రోజులు మాత్రమే, తర్వాత మళ్ళీ వాళ్ళ రొటీన్ లైఫ్లో పడిపోతారు. చక్కగా స్కూల్కి వెళ్తారు, వస్తారు, ట్యూషన్కి వెళ్తారు, చదువుకుంటారు, హ్యాపీగా ఉంటారు. ఈ రోజులు ఈ పిల్లల్ని చూస్తుంటే స్కూల్కి ఇప్పుడు కొత్తగా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, క్లాసులు మారి పై క్లాసులకి వెళ్తున్నారు కదా స్టెప్ బై స్టెప్. అలా పిల్లల్ని చూస్తుంటే వాళ్ళు బుక్స్ కొనుక్కోవడము, యూనిఫామ్స్ కొనుక్కోవడం, వేసుకోవడము, కొత్త షూస్, కొత్త బాక్సులు, కొత్త టైలు, బెల్ట్లు అన్నీ, కొత్త బుక్స్, ఆ బుక్స్కి మళ్ళీ అట్టలు, వాటికి మళ్ళీ అట్టలకి మళ్ళీ స్టిక్కర్లు, వాటికి పేర్లు, కొత్త నోట్సులు. ఆ కొత్త నోట్స్ మీద ఫస్ట్ ఏం రాసుకుంటారు, ఎవరిష్టంగా వాళ్ళు కొన్ని కొన్ని పేర్లు అయితే రాసుకుంటారు అనమాట ఫస్ట్ పేపర్ మీద. తర్వాత సెకండ్ పేపర్ నుంచి స్టార్ట్ చేస్తారు. ఫస్ట్ రాసేటప్పుడు మాత్రం చాలా చక్కగా ఈసారి గుండ్రంగా నోట్స్ అంతా చక్కగా రాసుకోవాలి, అక్షరాలు అక్షరాలు గుండ్రంగా నీట్గా రాయాలని మొదలు పెడతారు. మేమైతే స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు ఈ పిల్లలు చూస్తుంటే నాకు చిన్ననాటి రోజులే గుర్తొస్తున్నాయి. హడావిడి హడావిడిగా మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తుంటే, స్కూల్ బస్సులు, స్కూల్ ఆటోలలో పిల్లలకి కిక్కిరిసిపోయి కూర్చొని వెళ్తుంటే, మా రోజుల్లో ఆటోలు అంటే లేవులే కానీ ఎంత దూరమైనా నడిచి వెళ్ళే వాళ్ళము, లేకపోతే నాన్న వాళ్ళు సైకిల్ మీద దింపేవాళ్ళు. ఆటోలు అయితే లేవు ఆ రోజుల్లో. పిల్లలు స్కూల్కి వెళ్తుంటే నేను స్కూల్కి వెళ్ళిన రోజులైతే నాకు గుర్తొస్తున్నాయి. ఒక క్లాసు పెరిగిన తర్వాత, ఆ క్లాసులోకి వెళ్ళిన తర్వాత కొత్తగా బుక్స్ కొనుక్కొచ్చేవాళ్ళు కదా అమ్మ వాళ్ళు, బుక్స్ కొనుక్కొచ్చేవాళ్ళు. అది ఈ రోజుల్లో అయితే అండి, ఆ రోజుల్లో కొత్త బుక్స్ కొనేవాళ్ళు కాదులేండి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరున్నారనుకోండి, అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, లేకపోతే అన్న చెల్లి, అక్క తమ్ముడు ఉన్నారనుకోండి. ఒకళ్ళు ఇప్పుడు 6th నుంచి 7thకి వెళ్ళారనుకోండి, ఆ 6th class books వెనకున్న వాళ్ళు వీళ్ళు వాడుకునే, వీడు 5వ తరగతి నుంచి 6వ తరగతికి వస్తాడు కాబట్టి సిక్స్త్ బుక్స్తో బుక్స్ వీడికి పనిచేస్తాయి. ఆ విధంగా యూజ్ చేసుకునేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు కూడా అలా చేసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు అందరూ ఏ వద్దు నాకు సెకండ్ హ్యాండ్ వద్దు, పాత వద్దు అంటున్నారు. అలా ఇంట్లో వాళ్ళే దొరకకపోయినా, కొంతమందికి ఆ విధంగా ఉపయోగపడకపోయినా సెకండ్ హ్యాండ్ బుక్స్ కూడా అమ్మేవాళ్ళు. షాపుల్లో కూడా ఇదివరకు సెకండ్ హ్యాండ్ బుక్స్ అమ్మేవాళ్ళు. ఆ బుక్స్ కొనుక్కొచ్చుకునే వాళ్ళము. అవి సెకండ్ హ్యాండ్ బుక్స్ అయినా కూడా అట్టలు చివరి పేజీ, ఫస్ట్ పేజీ, చివరి పేజీ అన్నీ కరెక్ట్గా ఉండేవి. ఏవి కూడా పేజీలు పోయేవి కావు, చక్కగా నీట్గా ఉండేవి. ఆ సెకండ్ హ్యాండ్ బుక్స్ తెచ్చుకునే వాళ్ళము. లేకపోతే వేరే అక్క వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర సీనియర్స్ ఉంటే అక్క వాళ్ళు మా దగ్గర ఉన్నారో తీసుకోండి అని అంటే నాన్న వాళ్ళతో చెప్తే నాన్న వాళ్ళు కొనేవాళ్ళు. ఆ విధంగా కొనుక్కొని చదువుకునేవాళ్ళం అనమాట ఆ రోజుల్లో. తర్వాత నోట్సులు మాత్రం ఖచ్చితంగా కొనుక్కునేవాళ్ళం. నా నోట్సులు తెస్తే చిన్న నోట్సులు, రోళ్ళ నోట్సులు, కాంపోజిషన్ నోట్సులు అవి ఉండేవి కదా, అవి తెచ్చుకొని ఫస్ట్ ఫస్ట్ రాసుకొని పేరు వాటికి స్టిక్కర్లు అంటించుకొని ఎంత నీట్గా ఎంత సంతోషమో స్టిక్కర్లు కొనుక్కొని కొత్త నోట్సులు ఓపెన్ చేసుకునేటప్పుడు ఫస్ట్ చాలా నీట్గా రాసుకోవాలి అనేసి ఒక 2-3 పేజీల వరకు నీట్గా శుభ్రంగా రాసుకుంటాం ఒక 10-15 రోజులు. ఆ తర్వాత మళ్ళీ మామూలు నార్మల్ అయిపోద్ది, నోట్స్ అంతా మళ్ళీ ఇదివరకు లాగే అయిపోతుంది రైటింగ్. ఆ విధంగా రాసుకునే వాళ్ళం అనమాట. కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎంత బాగుండేది, సంతోషంగా భలే సరదాగా ఉండేది. ఎందుకంటే సెలవులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అందరము కలుస్తాం కాబట్టి, మళ్ళీ పై క్లాస్కి వెళ్తాం కాబట్టి అందరం ఒకే ఒకే ఇప్పుడు ఒకే క్లాస్లో ఉన్న వాళ్ళు స్టెప్ బై స్టెప్ క్లాసులు మారుకుంటూ వెళ్తూ ఉంటే, కొంతమంది ట్రాన్స్ఫర్లో వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే స్థానికంగా ఉండేవాళ్ళు అలాగే కలిసి చదువుకుంటారు. కానీ మేము 2-3 సంవత్సరాలకు ఒకసారి మా నాన్నగారికి పోలీస్ డిపార్ట్మెంట్ కాబట్టి ట్రాన్స్ఫర్లు అవుతూ ఉండేవి. ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఒక క్లాస్లో ఉండి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయ్యి వేరే ఊరికి వెళ్తే మళ్ళీ ఒక సంవత్సరం మళ్ళీ కొత్త కొత్తగా ఉండి అదే గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదివించారు. ప్రైవేట్ స్కూల్స్ అప్పుడు లేవు, ఎక్కువగా లేవు, అయినా లేవనుకుంటాను నాకు తెలిసి. మరి ఏమో ఉన్నాయో లేవో నాకు తెలీదు. మేమైతే ఎక్కడికి వెళ్తే అక్కడ government girls high school, government boys high school, తమ్ముడోళ్ళు, నేనైతే గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్ ఆ విధంగా చదివించేవాళ్ళు. అట్లా కొత్తగా ఫ్రెండ్స్ అయ్యేవాళ్ళు అనమాట. అట్లా కొత్త బుక్స్, కొత్త ఇప్పుడు పిల్లలు చూస్తే నాకు అదే అనిపిస్తుంది. వాళ్ళ పిల్లలు కొత్త పుస్తకాలు, కొత్త నోట్సులు, కొత్త బాక్సు, జామెట్రీ బాక్సు ఇవన్నీ ఎంత సంబరపడిపోతున్నారు, ఎంత సంతోషంగా. వాళ్ళు చదివేమో కానీ ఇవన్నీ చూసేటప్పటికి చదువు కాదండి, ఇప్పుడు పిల్లలు చాలా తెలివిగా ఉంటున్నారు, చాలా బాగా చదువుతున్నారు. ఇదివరకు 10th class అంటే మేము 10th అంటే అదేదో ఐఏఎస్ ఎగ్జామ్ రాసినట్టు ఫీల్ అయ్యేవాళ్ళం. అంత హార్డ్గా అనిపించేది ఆ రోజుల్లో మాకు. ఎందుకంటే చదివే పిల్లలు పర్లేదు, నాలాంటి యావరేజ్ వాళ్ళు అసలు లెక్కలంటే లెక్కల ఎగ్జామ్ రోజు అయితే నేనైతే ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చేదాన్ని. ఎందుకంటే మొత్తం క్వశ్చన్ పేపర్ అంతా ఎక్కిచ్చేసేదాన్ని, లెక్కలు రావు నాకు.
లెక్కలు పోయేది. ఏదో పాస్ మార్కులతో బతికి బయటపడేదాన్ని. ఆ విధంగా ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే అట్లా అనిపిస్తా ఉంటదనమాట. చిన్ననాటి రోజులు గుర్తొస్తా ఉంటాయి. కొత్త పుస్తకాలు, కొత్త బుక్స్, కొత్త ఇవన్నీ కూడా. మళ్ళీ బాక్సు, అన్నం పట్టుకెళ్ళే బాక్స్ కూడా కొత్తదుండాలి. ఇప్పుడు పిల్లలకి అన్నీ అవైలబుల్‌గా ఉన్నాయి. పేరెంట్స్ అన్నీ చక్కగా సమకూరుస్తున్నారు, చేస్తున్నారు. గానీ ఆ రోజుల్లో మాలాంటి వాళ్ళకి మాత్రం కొంచెం అన్నిటికీ కొంచెం ఇబ్బందిగా ఉండేది. కాకపోతే డబ్బులున్న వాళ్ళకి అన్నీ పర్ఫెక్ట్‌గా ఉండేయి. కొంచెం మాలాంటి వాళ్ళకి కొద్దిగా ఎగుడు దిగుడుగా కొంచెం ఉండి లేనట్టుగా అలా ఉండేవాళ్ళం. కానీ చదువుకునేవాళ్ళం, బానే చదువుకునేవాళ్ళము. ఆటల పీరియడ్ ఇదివరకు ఆటల పీరియడ్ కూడా ఉండేది స్కూల్లో. ఈవినింగ్ టైము 2 పీరియడ్స్ మాత్రమే క్లాసులు చెప్పేవాళ్ళు. మూడో పీరియడ్ ఆటల పీరియడ్ ఉండేది. మరి ఇప్పుడు స్కూళ్ళలో ఉన్నాయో లేవో తెలియదు గానీ అప్పుడు చక్కగా మాకు ఖోఖో ఆడిచ్చేవాళ్ళు. ఖోఖో ఆట ఆడిచ్చేవాళ్ళు, రింగ్ ఆడిచ్చేవాళ్ళు, కుంటుడాట ఆడిచ్చేవాళ్ళు, మ్యూజికల్ చైర్ ఆడిచ్చేవాళ్ళు, కుర్చీలాట. అలాగా కొన్ని కొన్ని తర్వాత దీన్నేమంటారు, త్రో బాల్ ఆట ఆడిచ్చేవాళ్ళు. అలాంటివన్నీ ఆడుకునేవాళ్ళం మేము బాగా చక్కగా. చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం చదువుకునే రోజుల్లో. ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే మేము కూడా అలా చిన్నపిల్లలు అయిపోతే బావుండు అనిపిస్తా ఉంటది నాకు. నా వయసు వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో చూస్తే వాళ్ళకి కూడా ఈ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తే కామెంట్ అయితే పెట్టండి ప్లీజ్. కామెంట్ చేయండి, లైక్ చేయండి. సరదాగా అప్పుడప్పుడు ఏమండి ఈ రోజుల్లో మనము ఏముందండి, ఇప్పుడు చూసిన మనుషులు ఇంకా కాసేపటికి కనపడట్లేదు. మరుక్షణంలో ఏం జరుగుతుందో మనకు తెలీదు. ఇప్పుడు ఈ రోజులను బట్టి, ఈ రోజుల్లో తినే తిండిని బట్టి బీపీలు, షుగర్లు, తర్వాత థైరాయిడ్ అని, అదని, ఇదని. ఒకప్పుడు మేము చిన్ననాటి రోజుల్లో ఈ రోగాల పేర్లు అసలు మాకు తెలియనే తెలీదు. ఎవరో ముసలోళ్ళకి, ముక్కోళ్ళకి, ఈ బాగా పెద్ద వయసున్న వాళ్ళకి మాత్రమే ఈ షుగరో లేతే షుగర్ అనేది కూడా వినలేదు సరిగ్గా. టీబీ అనేది వినేవాళ్ళం చిన్నప్పుడు ఆ రోజుల్లో. క్యాన్సర్ కూడా సరిగ్గా వినేవాళ్ళం కాదు. అసలు బీపీ అనేది తెలవనే తెలవదు అసలు. థైరాయిడ్ అనేది అస్సలు తెలీదు. ఈ 10 ఏళ్ళ 15 ఏళ్ళ నుంచి ఉంటున్నాయి థైరాయిడ్.
అప్పటి రోజులే బంగారు రోజులండి.
ఆ విధంగా జరుగుతూ ఉండేదన్నమాట.
ఇప్పుడు ఏం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి.